విద్యార్థులు ఉన్నత లక్ష్యంతో చదవడమే కాకుండా క్రీడలు, వ్యాయామం పట్ల శ్రద్ధ పెట్టి సమతుల్యతను పాటించాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సూచించారు. ఇటీవల వచ్చిన పదవ తరగతి, ఇంటర్మీడియట్ ఫలితాల్లో జిల్లాల్లో ఉత్తమ మార్కులు పొందిన విద్యార్థులకు గురువారం ఐడిఓసి సమావేశ మందిరంలో అభినందన సభ, సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో ఉత్తమ ప్రతిభ గల ఉపాధ్యాయులు బోధిస్తారని, అందువలనే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు మంచి మార్కులు సాధించారని అభినందించారు.
ఒకరొకరు వెళ్ళండి, ఒకరొకరు. దయచేసి మళ్ళీ ఒకసారి మీరు పేరు పిలిచినప్పుడే టీం రెడీ. ఐదు వందల అరవై తొమ్మిది, ఐదు వందల అరవై రెండు, అరవై మూడు పల్లి రెడీ ఉండాలి సార్. తిప్పడంపల్లి. నెక్స్ట్ ఎల్ లావణ్య. అందరూ కూర్చోండి.
In our state. వాళ్ళు ఇంత మంచిగా పాఠాలు చెప్పడం వల్లనే మనకి ఈరోజు ఇంత మంచి పర్సంటేజెస్ వస్తున్నాయి. ఆబ్వియస్లీ కొన్ని లేకుండా ఉన్నాయి, అవి మనం అడ్రస్ చేద్దాం. సో ఇది మన ఎండ్ కాదు, ఇక్కడే మనకి పని మొదలవుతుంది. మీరు ఇక్కడి నుంచే ఇంకా కష్టపడి మీ రాష్ట్రం కోసం, మన దేశం కోసం మనం ఇంకా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అదే విధానంగా ఇప్పుడు లెవెన్ ట్వెల్త్కి వెళ్తున్నారు, or some of you will be going to degree colleges. అట్లా అని చెప్పి మొత్తం మీరు కంప్లీట్లీ చదువులోనే హండ్రెడ్ పర్సెంట్ మునిగిపోయి ఉంటే తర్వాత మీకు చాలా ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మనం న్యూస్లో చూస్తూ ఉన్నాం, మన జిల్లాలో కూడా కొన్ని అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ జరిగినాయి. మెంటల్ ప్రెషర్ వల్ల సమ్ హార్ష్ స్టెప్స్ తీసుకోవడం, కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం. So please balance your life. అది ఒక Sports యాక్టివిటీ కావచ్చు. టెన్త్ క్లాస్ వరకు మనం ఏదో ఒక కంపల్సరీ పీటీ పీరియడ్ ఉంటుంది కాబట్టి బయటికి వెళ్ళి ఏదో ఒక గేమ్ కానీ ఇది కానీ ఆడుతూ ఉంటాం. But once we cross tenth, బయట Sports కానీ చిన్న చిన్న యాక్టివిటీస్ తగ్గిపోతూ ఉంటాయి అండ్ దానివల్ల మన హెల్త్ కూడా సఫర్ అవుతూ ఉంటుంది. సో మీ హెల్త్ని కూడా ప్రయారిటైజ్ చేసుకోండి. ఎలా కూడా మనకి ఇబ్బంది, because మీరు మంచిగా చేయాలి, మంచి డిగ్రీ కాలేజ్కి వెళ్ళాలి, మంచి జాబ్కి వెళ్ళాలంటే మీ హెల్త్ బాగుండాలి. సో ఇప్పుడు మీకు అది అర్థం కాదు, after five ten years you will understand what is the importance of life. Me parents కూడా మీకు చెప్తారు. సో దయచేసి మీ ఓవరాల్ క్యారెక్టర్ని, మీ ఓవరాల్ పర్సనాలిటీని, మీ హెల్త్ కూడా దృష్టిలో పెట్టుకోండి. And this is also the time to give back to the society. So ఇందాక నేను ఎంఈఎస్ చెప్పినట్టు మీరు కూడా మీ ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, మీరు వెళ్ళి మీ స్కూల్లో ఒకసారి మీరు మాట్లాడాలండి మీ పిల్లలతోటి. మన టెన్త్ క్లాస్ వచ్చే పిల్లలు, నైన్త్ క్లాస్ వచ్చే పిల్లలు, they will find the example in you. మిమ్మల్ని చూసి చాలా వాళ్ళకి ప్రోత్సాహం ఉంటుంది. వాళ్ళు కూడా ఖచ్చితంగా, because ఇప్పుడు దురదృష్టంగా మన టార్గెట్ ఏముందంటే ఎంతమంది పాస్ అయినారు, ఎంతమంది ఫెయిల్ అయినారు. మనం అక్కడి వరకే సీమితం ఉండిపోతున్నాం when the world has moved on to I I Ts and AIIMS and everywhere. So that mindset has to change. అది మీరు మ- అందరు కూడా దాంట్లో దృష్టి పెట్టాలని కోరుతున్నాను. లాస్ట్లీ మీ DO గారు, డిఐఓ గారు, they wanted to give you some gift. మన స్టూడెంట్స్ అందరికి ఏం గిఫ్ట్ ఇద్దామంటే, సార్ అందరికి ఒక షాల్వా ఇద్దామన్నారు. షాల్వా ఇస్తే what will be useful అని ఇప్పుడు ఆ, మీ DO గారు, he's giving you a very nice gift. It is called The Ignited Minds. మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి బుక్ ఇస్తున్నాం మీకు. My request to the students is, ఈ బుక్ తీసుకెళ్ళి మీరు పక్కన పెట్టేసి మర్చిపోకండి. Please read it once. It's a very small book. Me text books కంటే చాలా చిన్నగా ఉంటుంది. It will only take you two three days. ఒకసారి చదివి try to get the information inside it, because our ex president Doctor A P J Kalam was a very honourable man. Not only ఇప్పటి వరకు నేను ఏవైతే చెప్తున్నానో, it is all in that book. Only మన దేశం కోసం ఇదంతా చేయడం కాదు. అలా చేయాలంటే your personality has has to be good, your character has to be good. అదంతా కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను. And once again, congratulations to all of you. I wish you all the best, and please remember that this is the beginning. ఇక్కడ వచ్చినాం, కంగ్రాచులేషన్స్ అయిపోయినా ఇంటికి వెళ్ళి మంచిగా టీవీ చూసి మనం ఆడుకుంటుంటే సరిపోదు. This is only the beginning. Now is the time you have to gear up. So me tenth class pass అయితే please aim for I I Ts and AIIMS. మన జిల్లాలో I don't know why, but ప్రతి స్కూల్లో నేను అడిగినప్పుడు లేదు లేదు, ఐఐటి అంటే అది ఎక్కడో చాలా దూరం ప్రపంచం, అక్కడికి మనం వెళ్ళలేము, ఎయిమ్స్ అంటే కూడా అట్లా మనం అనుకుంటా ఉంటాం. It is very much possible. There are students who are doing it. మనం చేస్తున్నాం కూడా. మొన్ననే ఒక కేజీబీవీ స్టూడెంట్స్ కూడా మనం ఐఐటి హైదరాబాద్కి పంపించి అక్కడ స్టూడెంట్స్ తోటి ఇంటరాక్షన్ కూడా పెట్టారు. So any student, I'm personally promising, if somebody of you cracks I I T or AIIMS, I personally call you for lunch. నేను మా ఇంట్లోనే I will host you for lunch. And please work hard. Once again, congratulations and all the best all.